హాయ్, హలో, నమస్తే, welcome to today crazy topic. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్టా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఏంటో ఈ పాట అలా గుర్తొస్తుంది. ఎందుకట అంటే ఇందుకట. అసలు జింక ఏమిటి, ఆ జింకను చిరుత ప్రేమగా నాకుడు ఏమిటి? అంతేగా మరి, కసాయి వాడిని గొర్రె నమ్మినట్టు అంటూ అప్పుడప్పుడు మన పెద్దోళ్ళు సామెత చెబుతుంటారు. మీకు గుర్తొస్తుందా? జింక వర్సెస్ చిరుత అంటే ఒక భీకరమైన యుద్ధం అనుకుంటారు. కానీ ఇక్కడ జరిగిన సీన్ ఏమిటో చూస్తే మీ దిల్ భలే ఖుష్ అవుతుంది. చూసేద్దామా మరి ఇవాల్టి క్రేజీ టాపిక్. ఈ వీడియోలో ఒక వింత సంఘటన చూస్తున్నాం. అసలు ఇది నమ్మదగినదేనా అని ముక్కు మీద వేలేసుకోవద్దండి. శత్రువు శత్రువే. శత్రువును ఎంత దువ్వినా, ఎంత పొగిడినా, ఎంత చీరదీసినా సరైన సమయంలో మాటు వేయక మానడు. అలాంటిదే ఇది. అడవి జంతువులు సాగించే వేటలో చిరుత వర్సెస్ జింక చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. కానీ ఈ వీడియోలో చిరుత తన కంటపడ్డ జింకను ఎంత ప్రేమగా ముద్దాడుతుంది. తన నాలుకతో జింక శరీరాన్ని తడిమేస్తుంది. జింక కూడా అబ్బో చిరుతపులి నా మీద ఎంత ప్రేమ కురిపిస్తుంది అని ముచ్చటపడుతుంది. మధ్య మధ్యలో చిరుత ఆవలిస్తుంది కూడా. అంటే బహుశా దానికి బాగా డ్రౌసీగా అనిపించిందేమో, అందుకే తన మీద ఆకలి కోరిక లేదులే, ఇక హ్యాపీగా ఈ అడవిలో గెంతులేయచ్చులే అంటూ అటూ ఇటూ చిరుతపులి చుట్టూ తిరుగుతూ చిరుత చూపించే కపట ప్రేమకు ఫిదా అవుతూ తెగ సంబరపడుతూ ఉన్న సమయంలో చిరుత సహజమైన స్వభావం అటాక్ చాలా నేర్పుగా జింక మెడను పట్టేసి చెట్టుపై చేరింది. ఇంకేముంది, చిరుత ఉచ్చులో జింక చేరింది. కింద ఉన్న హైనా ఇది చూసి అయ్యో అయ్యయ్యో అంటూ జింక అమాయకత్వానికి నిట్టూర్పు విడిచింది. ఇది చూస్తున్న నెటిజన్స్ అమ్మో చిరుత అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. చూసారుగా, పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదు అన్న సామెత గుర్తుకొస్తుంది కదా. అయితే చిరుతపులి జింకను వేటాడే సమయంలో చాలా పోటాపోటీగా ఉంటుంది. రెండు అతివేగంతో పరిగెత్తే జంతువులే. కొన్నిసార్లు జింక తన పరుగులో సడన్ టర్న్ తీసుకుని చిరుత నుండి తప్పించుకుంటుంది. కానీ అతివేగంగా పరిగెడుతున్న చిరుత సడన్గా టర్న్ చేయలేదు. ఇది దాని వీక్నెస్. దీన్ని అదునుగా తీసుకుని జింక ఒక్కటే చిరుత నుండి తెలివిగా తప్పించుకోగలుగుతుంది.
అంతటి తెలివైనది కూడా చిరుతపులి మాయలో పడి బలైంది. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. కానీ ఈ దృశ్యం చూసిన తర్వాత ఒక్కటి తెలుసుకోవాలి, శత్రువు ఎప్పటికీ మిత్రుడు అవ్వలేడు. అవునంటారా కాదంటారా? సో ఇదండి ఇవాల్టి క్రేజీ టాపిక్. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching 1TV news.